Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. పరమహంస సద్గురు ఫూలాజి బాబా గారి అమృతవాణి. నేను నీలో ఆత్మరూపంలో నివాసమై ఉన్నానని నీకు తెలుసునా? నిన్ను అడుగడుగునా కాపాడుతున్నానని. కానీ ఏదో తెలియని భయం నీకు మనశ్శాంతిని దూరం చేస్తుంది. కానీ ఒక్కటి మాత్రం నిజం, నేను నీకు ఉండగా నీకు ఎటువంటి హాని జరగనివ్వను. బాబాపై నీలో ఉన్న పూర్తి విశ్వాసమే నిన్ను కంటికి రెప్పలా కాపాడుతుంది. అది సత్యం, తెలుసుకో తల్లి. అందుకే సద్గురువుపై పూర్తి విశ్వాసం ఉంచి నీవు ధ్యానం చేయి. ఆ ధ్యానంలోనే నీకు సమాధానం తెలుసుకుంటావు. మన మనసు, కోరిక, ఆశ అన్నీ ఒక్కొక్కటిగానే ఉంటాయి. పరమహంస సంతు మహాత్ములు వారి కృప ద్వారా, వారి జ్ఞానబోధనల ద్వారా మనలోని ఇంద్రియాలను వారి ఆశీర్వాదం ద్వారా మన ఆధీనంలో రావడానికి ప్రయత్నం చేస్తారు. మన మనస్సు, ఇంద్రియాలను ఆధీనంలో మనము ఉండక మన ఆధీనంలో వాటిని ఉండే విధంగా సంత్ మహాత్ములు మనలను ధ్యాన సాధన చేయమంటారు. అందుకే వారి దర్శనము, వారి ఆశీర్వాదము, సజ్జనుల సాంగత్యం చాలా ముఖ్యమై ఉంటుంది. మనము ప్రతినిత్యం ధ్యానం చేసినచో ఆ ధ్యానంలో శక్తి చాలా ఉంటుంది. మన శరీరం యొక్క అలసట తీర్చడానికి మనకు నిద్ర అవసరం. కానీ మనలోని ఆత్మ సుఖం కొరకు మనము ప్రతినిత్యం ధ్యాన సాధన చేయడం అత్యంత అవసరమై ఉన్నది.
బాబాగారైతే ఎన్నో రోజులు తపస్సు చేసే సమయంలో అడవిలో అసలు నిద్రపోలేదు, అన్నం కూడా తినలేదు. ఆ భగవంతుని మీదనే ధ్యాస, అదే ధ్యాసతోనే వారు భగవంతుణ్ణి ప్రాప్తించుకున్నారు, ఆత్మ సాక్షాత్కారాన్ని పొందారు. ఈ ఆత్మజ్ఞానాన్ని మనకు అందిస్తున్నారు బాబాగారు. ఈ గాలి నా తండ్రి, నా సందేశాలన్నింటినీ విశ్వమంతటికి అందజేస్తుందని బాబాగారు అంటారు. ఈ సృష్టిలోని చరాచరాలలో ఉండే ఆ చైతన్య పురుషుడే ఈశ్వరుడు. ఈ మహా పంచభూతాలే ఈశ్వర రూపమని అన్నారు. పంచతత్వాలపైనే ఈ పృథ్వీ నడుస్తుంది. విశ్వమే ఈశ్వర రూపం. ఈ సృష్టి నిర్మించింది ఎవరో ఎవరికీ తెలియదు. నాలో ఏదైతే ఆత్మ ఉందో అది మీలో కూడా ఉంది. ఈశ్వరుడు లేని, ఆత్మ లేని వస్తువు లేదు. అందుకే సంతు మహాత్ముల ఆత్మనే ఈశ్వర రూపమని తెలుసుకొని వాళ్ళు బోధించగలిగారు, జగానికి జ్ఞానోపదేశం చేశారు. ఆత్మలోనే ఈశ్వర రూపముందని ఆత్మనే ధ్యానం చేయమన్నారు. ప్రతి జీవిలోనూ ఆత్మ నివాసమై ఉంటుంది. ఈ ఆత్మనే ఈశ్వర రూపం అయినప్పుడు ప్రతి జీవిలో భగవంతుడున్నాడని చెప్పారు. అంతేకాని భగవంతుడు రాళ్ళల్లో లేడు. సత్యంతో నడవండి, సత్యంతో ఉండండి, దానిలోనే ఈశ్వరుడు ఉంటాడు. పూజలు చేయడం మన సమాధానం కొరకే అవుతుంది. ఇంద్రియాలపై విజయం సాధించడమే ముక్తి. ధ్యానంతోనే ముక్తి. ధ్యానం ద్వారానే బుద్ధి యొక్క వికాసం కలిగి జ్ఞానోదయం అవుతుంది. అప్పుడే మనిషి ఏదైనా సాధించగలడు. జై సద్గురు పులాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
माणसामध्ये आत्मा जो आहे ते मी कृष्ण हा म्हणला मी. आणि भजन कर म्हणला, शब्द अतीत कर आणि इंद्रियाला समजू देऊ नका असं भजन कर म्हणला माझं, मग त्याला भेटतो म्हणला मी. मूळ हे ध्यान आहे. करा कल्पना, मी गप जे बसा म्हणा लागलो, त्यांना असं म्हणलेलं आहे की शब्द अतीत नाम घे आणि इंद्रियाला समजू देऊ नका असं नाम घे, म्हणजे हे ध्यान.
हे शब्द ज्ञानेश्वरीतला आहे. मी ध्यानाच्या रूपानं सांगा. कोणी संयम बी म्हणलं याला, कोणी संयम म्हणलं. एकादशी धरा, एकादश धरा. एकादश समजलं नाही माझ्यासारख्या महाराजाला. पाप लिहून एकादश आहे का नाही याच्यामध्ये. एकादश मध्ये काय 10 इंद्रियाचा एका करा म्हणून सांगलं ज्ञानेश्वरीमध्ये. या 10 इंद्रियाचा एका करा, आम्ही एकादश धरा म्हणलो झालं. उपासना करा, उपासना लिहू नये. हे पाप उपासना धरा, देव भेटते. उपासना म्हणजे या ध्यानाला म्हणलेलं आहे, अर्थात अनर्थ झालं. हेच कोंडू कोंडू धरीने जीवा देह भावा पाहिजे, हेच आहे. डोळा म्हणे लंपट, आज डोळा उचला नाही या लोकांचा, ते शब्द आता आहे. सगुण म्हणू का निर्गुण म्हणू रे, अवघा गोविंदू गोविंदू. ह्यामध्ये आहे सगुण म्हणावता निर्गुण आहे. देह धर्माचे इंद्रिय अशा मनशा कल्पना वासना हे देह धर्माचा गुण आहे. आणि चार मुक्ता म्हणजे दया, क्षमा, शांती, आनंद आणि पाचवं सत्य स्वरूप. 10 इंद्रिये, 10 इंद्रियाचे 5 कर्मेंद्रिय समोर आहेत आणि 5 ज्ञानेंद्रिय आहेत. ज्ञानेंद्रिय म्हणजे कोणते ते सांगतो. दया, क्षमा, शांती, आनंद आणि पाचवं सत्य स्वरूप. ते ज्योत आहे निराकाराची, पाच तत्वाची ज्योत आहे. त्याच्या आम्ही आरत्या केल्या. आरती ज्ञान राधा महाकैवल्य तेजा सेविती साधू संत मन वेदिले माझे. कैवल्य माझी निराकार स्वरूप आहे आपलं. हा गुरु कृपे पण तुम्ही पाहून घ्या. आपलं स्वरूप जे अर्जुनाला दाखवलं तुम्ही पाहू शकता. गुरु तसा असला तर मला काही तेवढं माहित नाही, पण अंदाजा मला आहे की यामध्ये आहे तो रूप. आणि तेव्हाच आपणाला काही शांती भेटल आणि सुख भेटते सगळं या देहामध्ये. या देहाच्या पलकट काही नाही. दुःख आणि सुख यातच आहे, ज्ञान अज्ञान यातच आहे, देव ऋषी यातच आहे. 33 कोटी देवाचा तुमच्यामध्ये अंश आहे. जिथं पाच तत्व आहे, आकाश तर सर्व काही आहे. हे साधू संतांना ओळखलं आणि ग्रंथामध्ये लिहून ठेवलं, ते मी सांगायला लागलो आणि थोडं माझ्या अनुभवाला.